కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
ప్రజలకు నమస్కారం. మా చిమ్రాజ్పల్లి, నా పేరు రాజెల్ల లావణ్య మురళి. సర్పంచ్గా, చిమ్రాజ్పల్లి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తుకు పోటీ చేస్తున్నాను. భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను.
కత్తెర గుర్తుకే!
నా పేరు మురళీ లావణ్య. మాది చిమ్రాజ్పల్లి గ్రామం, నందిపేట మండల్, నిజామాబాద్ డిస్టిక్. ఈ చిమ్రాజ్పల్లి గ్రామం నుంచి నేను ఒక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కత్తెర గుర్తు ఓటేసి మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాను. రేపు ఏ పనులున్నా, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లే కానీ, వాటర్ సమస్యలే కానీ, ఏమైనా పింఛన్ కానీ, ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ నేను దగ్గరుండి ప్రభుత్వ పథకాలన్నీ నేను ప్రజల కోసం అందేటట్టు నేను కృషి చేస్తానని, మీ వెంట నేను ఉంటానని, భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు పేరు పేరున వేడుకుంటున్నాను. గరీబోళ్ళకి ఏదైతే అందేటి ఉన్నాయో, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, ఏదున్నా ప్రభుత్వం నుంచి మాట్లాడి నేను మీ అందరికీ అందేలాగా చేస్తానని. మన రోజులు ఏం అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన చిమ్రాజ్పల్లి గ్రామం అనేది మన ఆదర్శ గ్రామంగా మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో నెంబర్ 1 చేయాలని కోరుకుంటున్నాను. దీనికి మీ చిమ్రాజ్పల్లి గ్రామ ప్రజలంతా నాకు సపోర్ట్ చేసి మీ ఆశీర్వాదం ఇస్తే నేను అనుకున్నది సాధిస్తానని మీకు మాటిస్తున్నాను.